అందరికీ శుభోదయం. తెలుగు పద్యం నేర్చుకుందాం తెలుసుకుందాం అనే కార్యక్రమంలో భాగంగా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి అందరికీ శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాము. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. పాలు పంచదార పాపర పండ్లలో చాలపోసి వండ చవికి రాదు, కుటిల మానవులకు గుణమేలగల్గురా విశ్వదాభిరామ వినురవేమా. పాలు పంచదార పాపర పండ్లలో చాలపోసి వండ చవికి రాదు, కుటిల మానవులకు గుణమేలగల్గురా విశ్వదాభిరామ వినురవేమా. పాలు పంచదార పాపర పండ్లలో చాలపోసి వండ చవికి రాదు, కుటిల మానవులకు గుణమేలగల్గురా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. చేదుగా ఉండే పాపర పండ్లలో పాలు పంచదార ఎంత వేసి వండినా సరే తీయదనం రాదు కదా. అలాగే వంకర బుద్ధి గల నీచులకు ఎన్ని గుణాలు నేర్పినా సరే వారికి బుద్ధి రాదు అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. పాపర పండు అనేటువంటివి ఒక రకమైన పళ్ళు. అవి తింటే రుచికి చేదు విషంగా ఉంటాయట. అటువంటి చేదు కలిగినటువంటి పాపర పండ్లను పాలు పంచదార వేసి వండినంత మాత్రాన ఆ తీయదనం ఆ పండ్లకు అంటదు అని భావం. అదేవిధంగా వంకర బుద్ధిగల నీచులకు ఎన్ని మంచి గుణాలు నేర్పినప్పటికీ కూడా వాళ్ళు నేర్చుకోరు, వాళ్ళకి బుద్ధి రాదు. ప్రస్తుత సమాజ వాతావరణంలో మనం గమనిస్తే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. వయసు రీత్యా పెద్దల్ని గౌరవించడం, వారి సలహాలు స్వీకరించడం, వారు చెప్పిన ప్రతి మాట కనీసం వినడం చిన్నవాళ్ళు చేయవలసిన పని. కానీ దాదాపు చిన్న పిల్లల దగ్గర నుంచి మధ్య వయసు వచ్చే అందరూ కూడా పెద్దవాళ్ళందరూ కావాలని తమకేదో అన్యాయం చేసేస్తున్నట్లు ఎదురించి ప్రశ్నించే తత్వం, మాట వినకపోవడం, చెప్పిన పని చెయ్యకపోవడం, పైగా ఎందుకు అలా చేయాలి అని ఎదురు ప్రశ్న వేయడం. అలా చేయడం వల్ల తనకేం లాభం కలుగుతుంది సరే, నువ్వు చెప్పినట్టే చేశాను, అప్పుడు నాకేం లాభం కలుగుతుంది అని సూటిగా ప్రశ్నించడం, ఇంకా అవసరమైతే తాను ఎవరితో మాట్లాడుతున్నాడో తెలియనంతగా నోటికి వచ్చి రాని పరిభాషని వాడడం ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం. వీళ్ళంతా కూడా పాపర పండ్ల లాంటి వాళ్లే. ముందు పెద్దలు చెప్పినది వినకుండా తమకేదో అన్యాయం జరిగిపోతోంది అనే ఒక చెడు భావన వాళ్ళకి చిన్నప్పటి నుంచి వారి మనసులో ఆ భావన బీజంగా నాటుకుపోవడం వల్ల ఉచ్చం నీచం లేకుండా 10 మంది చూస్తున్నారు వింటున్నారు అనే భయం కూడా లేకుండా మాట్లాడడం జరుగుతోంది. అటువంటి వాళ్లకు ఎంత ఉత్తమ సంస్కారం గల చదువులు చెప్పించినా ఆ చదువులు వారికి అబ్బవు సరికదా, ఆ చదువులకున్న విలువ కూడా పోయేలా ప్రవర్తిస్తున్నారు. ముందుగా వారు మాట్లాడే భాష వింటేనే మనం అసలు సభ్య సమాజంలోనే ఉన్నామా, బ్రతుకుతున్నామా అనే అనుమానం కలుగుతుంది. చిన్నతనం నుంచి చెడు అనే కోణంలో మాత్రమే పెరిగిన వాళ్ళకి మంచి అనేటువంటిది ఒకటి ఉందని కానీ, దాని అర్థం తెలుసుకుందామని కానీ, కనీసం ప్రయత్నం చేద్దామని కానీ చేయని వాళ్ళకి మనం ఏం చెప్పినా ప్రయోజనం లేదు. దాని తాలూకు కష్టనష్టాలు వాడు స్వయంగా అనుభవించాల్సిందే. అనుభవాలు పాఠాలు నేర్పితే అప్పుడైనా కొంతవరకు మారతారేమో. అలాంటి పనే పాపర పండ్లలో పాలు పంచదార పోసి వండడం. చివరగా ఈనాటి పెద్దలు ఏ నిర్ణయానికి వచ్చారంటే, ఎవరైనా తమ మాట వింటారా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే చెప్పడమే మా ధర్మం, వినకపోతే మీ కర్మం అని వాళ్ళని పట్టించుకోని స్థాయికి కూడా ఎంతోమంది వచ్చేశారు. కాబట్టి ఈ పద్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవం ఇవ్వాలి, వాళ్ళు చెప్పిన మంచి మాటలు వినాలి, మనకి అవసరమైనప్పుడు వాటిని పాటించాలి. అప్పుడే కొంతవరకైనా మన జీవితం గాడిన పడుతుంది అనే సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ సత్యాన్ని తెలుసుకోని వాడు ఖచ్చితంగా కర్మఫలాన్ని అనుభవించి తీరతాడు అని వేమన ఈ పద్యం ద్వారా పరోక్షంగా మన్ని సూచిస్తున్నారు. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము దాని భావము మరొక్కసారి మీకోసం. పాలు పంచదార పాపర పండ్లలో చాలపోసి వండ చవికి రాదు, కుటిల మానవులకు గుణమేల కల్గురా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. చేదుగా ఉండే పాపర పండ్లలో పాలు పంచదార వేసి వండితే తీయదనం రాదు కదా. అలాగే వంకర బుద్ధి గల నీచులకు ఎన్ని మంచి గుణాలు చెప్పినా సరే వారికి బుద్ధి రాదు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని పెద్దల మాట చద్దిమూట అనేటువంటి సూక్తిని ఎవరైతే నిత్య సత్యంగా భావించి ఆచరిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది అన్నది మాత్రం నిర్వివాదాంశం. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ఈ పద్యంలో మంచి ఉంటే గ్రహించండి, చెడు ఉంటే వదిలేయండి. ఈ పద్యాన్ని భావాన్ని చక్కగా నేర్చుకుని మీ తెలుగు ఉపాధ్యాయుల యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.